తప్పురా, తప్పైందని చెప్పు దానికి. ఆ?
అరే మళ్ళా నువ్వు దాని దిక్కే మాట్లాడతావేమే? నేనేమో వేసిందేం తప్పు లేదు. ఆ రుబాబ్ మాటలు మాట్లాడుతుంది, మొగనికి మర్రబడి మాట్లాడుతుంది. అట్లా మాట్లాడుడు అవసరమా? ఇప్పుడు ఇంట్లో మాట్లాడింది, రేపు నలుగురు ఉంటారు, నలుగురు ముంగడ కూడా గదే మాటలు వస్తాయి. ఆ మాటలు బంద్ చేసుకోవాలి. అవ్వగారిల్లు అవ్వగారిల్లు ఊకదే పాట.
అయ్యో కొడుకా, అయ్యో నువ్వు నా కడుపులో పుట్టినవు కొడుకు అయితే వెనక సీరు గాని, ఆవు బిడ్డ, నువ్వు ఈ ఊర్లో పుట్టినవు, ఈ ఊర్లో పెరిగినవు, ఈ ఇంట్లో పెరిగినవు. నువ్వు ఈ ఊరు నిడిచిపెట్టి ఒక రెండు రోజులు ఏటన్నా పోయి ఉంటే నీకు మనసున పడుతుందారా? ఆ? మళ్ళా ఈ ఇంటికి వచ్చేదాకా నీకు మనసున పట్టది. అసోంటిది ఒక ఆడది మొగోని చేసుకొని ఆ తన పుట్టిన ఊరు, ఇల్లు, అవ్వను అయ్యను అందరిని వదిలిపెట్టుకొని అత్తది. ఆ వచ్చినప్పుడు మనమే సర్వం అనుకోని అత్తది. వచ్చినప్పుడు మనం ఆడి.